Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో మనకు ఒక ఉపమానం కనబడుతుంది. అందులో పదిహేడవ వచనంలో పర్టికులర్గా అయితే బుద్ధి వచ్చినప్పుడు అన్న మాట కనబడుతుంది. అలానే ఇరవై ఒకటో వచనంలో తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని, ఇక మీదట నీ కుమారుడని అని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను అన్న మాట కూడా చూస్తాం. ఈ భూమి మీద పుట్టిన వారు ఎప్పుడో ఒకప్పుడు బుద్ధి లేని పనులు చేస్తూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని తిడుతూ ఉంటారు, ఇంకెప్పుడు వస్తుందిరా నీకు బుద్ధి, బుద్ధి ఎప్పుడు తెచ్చుకుంటావు, బుద్ధి లేని పనులు ఇంకెన్నాళ్ళు చేస్తావు అని తిడుతూ ఉంటారు. మనుషులు చేసిన పనులు చెడు ఫలితాలను ఇచ్చినప్పుడు వాటిని బుద్ధి లేని పనులు అంటారు. చెడు ఫలితాలను ఇచ్చే పనులు పదే పదే చేసేవారిని బుద్ధిహీనులు అంటారు. తెలివిగల వాళ్ళు పొరపాటున బుద్ధి లేని పనులు చేసినప్పుడు దాని యొక్క ఎండింగ్ని, అంటే దాని యొక్క ఫలితాన్ని బట్టి బుద్ధి తెచ్చుకుంటారు. బుద్ధి తెచ్చుకోవడం అంటే వాళ్ళు చేసిన తప్పును తెలుసుకోవడమే. తప్పులు చేయడం చాలా సహజం. కొంతమంది తెలియక చేస్తారు, కొంతమంది తెలిసి కూడా చేస్తారు. తెలిసి చేసినా ఒకవేళ తెలియక చేసినా తప్పు అనేది తప్పే. అయితే చేసిన తప్పు తెలుసుకొని దాన్ని సరిదిద్దుకొని మరలా అలాంటి తప్పులు చేయకుండా ఉండడమే బుద్ధిమంతుల లక్షణం. ఇప్పుడు మనం చూసే ఉపమానంలో తన తండ్రి దగ్గర తనకు రావాల్సిన ఆస్తిని తీసుకొని దూరదేశానికి వెళ్ళి అక్కడ తన ఆస్తి అంతా దుర్వ్యాపారం వల్ల పాడు చేసుకొని చేతిలో చిల్లి గవ్వలేక కనీసం పందులు తినే పొట్టు తినడానికి కూడా నోచుకోనప్పుడు అతనికి తన తండ్రి గుర్తొచ్చాడు. తన తండ్రి ప్రేమ గుర్తొచ్చింది. తన తండ్రి పనివాళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటాడో అన్న విషయం గుర్తొచ్చింది. అయ్యో, నా తండ్రి ఇంటికి దూరమై నేను పెద్ద తప్పే చేశానే అనుకున్నాడు. ఆస్తి తీసేసుకొని తండ్రి దగ్గర నుండి వెళ్ళిపోవడం బుద్ధి తక్కువ పని అని తెలుసుకున్నాడు. కనీసం తండ్రి దగ్గర పనివాడిగా అయినా ఉండి తండ్రి ప్రేమకు పాత్రుడు కావాలి అనుకున్నాడు. పశ్చాత్తాపంతో తిరిగి మళ్ళా తండ్రి దగ్గరకు బయలుదేరాడు. అతనికి బుద్ధి వచ్చింది. మరి మన సంగతి ఏంటి? మనకెప్పుడు వస్తుంది బుద్ధి? మనం కూడా అలానే ఉన్నాం కదా. దేవుడు మనకిచ్చిన తెలివితేటలు, ఆరోగ్యం అనే ఆస్తిని పొందుకొని దానితో ఈ లోకానుసారంగా మనం జీవిస్తూ డబ్బు సంపాదనకే ప్రాధాన్యత ఇస్తున్నాం. ఎవరికైనా తెలివితేటలు, ఆరోగ్యం ఉంటేనే కదండి డబ్బు సంపాదించుకోగలుగుతారు. ఒకవేళ ఆరోగ్యం పాడైపోయాక తెలివితేటలు ఇంకా దేనికి పనికొస్తాయి?
మన గర్వానికి, అహంకారానికి కారణం దేవుడిచ్చిన ఆరోగ్యం, తెలివితేటలే కదండి. వాటిని ఆధారం చేసుకునే మనం ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తున్నాం, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నాం. అసలు భూమి కనపడదు మనకి. మన శరీరంలో ఎన్ని రోగాలున్నాయో అవి బయటపడేదాకా మనకు కూడా తెలియదు. దేవుడిచ్చిన ఆరోగ్యం మనం దుర్వ్యాపారం వలన పాడు చేస్తున్నాం కాబట్టి దేవుడిచ్చిన ఆస్తి ఇదంతా కూడా మనకి కష్టాలు, బాధలు వస్తున్నాయి. కనీసం ఇప్పుడైనా దేవుని దగ్గరికి వెళ్ళకపోతే మనకి ఇంకా బుద్ధి రానట్లే కదా. సామెతల గ్రంథం మొదటి అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఉంటుంది, జ్ఞానము లేని వారు దేవుణ్ణి విసర్జించి నాశనమగుదురు అని, బుద్ధిహీనులు క్షేమము కలిగినదని మైమరిచి నిర్మూలమగుదురు అని. కాబట్టి మనం నాశనం అవ్వకముందే, నిర్మూలమవ్వకముందే బుద్ధి తెచ్చుకొని దేవుని దగ్గరికి రావాలన్న నిర్ణయం తీసుకుంటే మనం తిరిగి వస్తామని నిరంతరం మన కోసం ఎదురు చూస్తున్న దేవుడు రెండు చేతులు చాపి మనల్ని చేర్చుకుంటారు. ఒకవేళ నీవు ఈ లోకానుసారమైన జీవితం జీవిస్తూ బుద్ధి తెలుసుకొని దేవుని దగ్గరికి రావాలి అనుకుంటే ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ప్రభువా, నీవు మాకు దయచేసి ఆస్తి అయిన మా ఆరోగ్యాన్ని, తెలివితేటలను ఈ లోకంలో దుర్వినియోగం చేసి నాశనం అవ్వకుండా తిరిగి నీ దగ్గరికి వచ్చినట్లుగా మాకు బుద్ధి తెచ్చే బుద్ధి దయచేయమని దేవుని నామాన్ని ప్రార్థన చేయాలి. అలా గనక మనం ప్రార్థన చేస్తే ఆనాడు తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు తండ్రి ఎంత సంతోషించాడు. అంతకన్నా ఘనమైన కృపను మనకి దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. మీరు మాకిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. ఈ దినమంతా కూడా ప్రభా మీ కృపతో మాకు క్షేమాన్ని, సహాయం దయచేయండి. మీరు రెక్కల నీడలో ఆశ్రయం దయచేయండి. దేవా, మేము చేస్తున్న ప్రతి పనిలో, ప్రయాణాల్లో మీరే మాకు తోడుగా ఉండి మీ కృప తోడుగా ఉంచండి. కుటుంబాలన్నిటినీ మరొక్కసారి పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దేవా, నీ కృప కోసం ఎదురు చూస్తున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి తండ్రి. మీ కృపను దూరం చేయకుండా తెలిసి తెలియని దోషాలుంటే క్షమించి నీ కృపను దయచేసి క్షేమాన్ని, సమృద్ధిని దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, ఆ పసిబిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యం దయచేయండి. యవనస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవుల నీ చేతిలో బలమైన కాడిగా వాడబడ్డానికి సహాయం చేయండి. పెద్దవాళ్ళని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రార్థనలో ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న బిడ్డలను, కార్యాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయం దయచేయండి తండ్రి. ఎవ్వరినీ కూడా ప్రభా మీరు విడిచిపెట్టకుండా అయ్యా మీరు చేరదీయాలని ఎదురు చూస్తున్న దేవునివి గనక మేమే బుద్ధి తెలుసుకుని తండ్రి మీ వైపు చూడడానికి ఆత్మీయ నేత్రాలు మా అందరికీ వెలిగించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.